Kanipakam Sri Varasiddhi Vinayaka Swamy వారి వార్షిక బ్రహ్మోత్సవాలకు ఆలయం ముస్తాబైంది. ఇరవై ఒక్క రోజుల పాటు జరగనున్న వార్షిక బ్రహ్మోత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహించేందుకు ఆలయ అధికారులు సర్వం సిద్ధం చేశారు. ఈ సందర్భంగా కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి బ్రహ్మోత్సవాల ఏర్పాట్లపై siti krishnateja ఛానల్ అందిస్తున్న ప్రత్యేక కథనం. కాణిపాకం శ్రీ వరసిద్ధి వినాయక స్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలు సెప్టెంబర్ ఏడు నుంచి ఇరవై ఏడవ తేదీ వరకు అంగరంగ వైభవంగా జరగనున్నాయి. ఈ క్రమంలో కాణిపాక దేవస్థానంలో రంగవల్లులు, విద్యుత్ దీపాలంకరణలతో ప్రత్యేకంగా ముస్తాబు చేశారు. ప్రధాన ఆలయంతో పాటు అనుబంధ ఆలయాలైన మణికంఠేశ్వర స్వామి ఆలయం, వరదరాజస్వామి ఆలయం ప్రత్యేకంగా అలంకరణలు చేస్తున్నారు. వినాయక చవితి రోజున లక్ష మంది భక్తులు రానున్న అంచనా నేపథ్యంలో వారికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా అనేక ఏర్పాట్లు చేశారు. పోలీసు అధికారులు ప్రత్యేక బందోబస్తు ఏర్పాటు చేశారు. ముగ్గురు డీఎస్పీలు, ఐదు మంది సీఐలు, పది మంది ఎస్ఐలతో దాదాపు నాలుగు వందల మంది పోలీసులతో భద్రతా ఏర్పాట్లతో పాటు నిరంతరాయం సీసీ కెమెరాలతో ప్రత్యేక పర్యవేక్షణ, కమాండ్ కంట్రోల్ రూమ్ ఏర్పాటు చేశారు. వినాయక చవితి రోజు ఉదయం మూడు గంటలకు ప్రత్యేక అభిషేకం నిర్వహించి అనంతరం సర్వదర్శనం రాత్రి పది గంటల వరకు కల్పించనున్నారు. ఆ రోజున ఆర్జిత సేవలు పూర్తిగా రద్దు చేశారు. లడ్డూ ప్రసాదాలు, పులిహోర, ఇతర ప్రసాదాల కొరత రాకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. దూర ప్రాంతాల నుంచి వచ్చే భక్తుల సౌకర్యార్థం పార్కింగ్ కేంద్రాలను ఆలయ పరిసరాల్లో ఏర్పాటు చేశారు. దేవస్థానం నలువైపులా సూచిక బోర్డులను ఏర్పాటు చేశారు. ఈ నెల ఎనిమిదవ తేదీన ధ్వజారోహణంతో మూషిక పటాన్ని ఎగురవేసి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలకు ఆహ్వానం పలకనున్నారు. ప్రధానంగా స్థానిక ఉభయదారులు ప్రత్యేక వాహన సేవలు నిర్వహించనున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా స్వామివారి అలంకరణలు, కైంకర్యాలు నిర్వహిస్తారు. Tirupati, చిత్తూరుల నుంచి ప్రత్యేక బస్సు సర్వీసులు ఏర్పాటు చేశారు. హైదరాబాద్, కర్ణాటక, తమిళనాడు రాష్ట్రాల నుండి వచ్చే భక్తులకు Tirupati, చిత్తూరు నుంచి ప్రతి పది నిమిషాలకు ప్రత్యేక బస్సు సర్వీసులను నడపనున్నారు. ఈ సందర్భంగా కాణిపాకం ఆలయ కార్యనిర్వహణాధికారి గురుప్రసాద్తో City Krishnateja channel Chittoor reporter Ashok face to face ఇప్పుడు చూద్దాం.
సత్య ప్రమాణాలకు నెలవైన కాణిపాకం వరసిద్ధి వినాయక స్వామి వారి ఆలయంలో రేపటి నుంచి ఇరవై ఒక్క రోజుల పాటు వార్షిక బ్రహ్మోత్సవాలు జరగనుంది. ఈ సందర్భంగా తమిళనాడు, కర్ణాటక, తెలుగు రాష్ట్రాల నుంచి అనేక మంది భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుంటున్నారు. దర్శించుకునే అవకాశాలు ఉంది. కావున ఆలయంలో ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారనే విషయం పైన మన కాణిపాకం ఆలయ ఈవో గారు మనకు పూర్తి వివరాలు తెలియజేస్తారు. చెప్పండి సార్, ఎలాంటి ఏర్పాట్లు చేస్తున్నారు?
నమస్కారం అండి. ఓం గణపతే నమః. రేపటి నుంచి స్వయంభూ వరసిద్ధి వినాయక దేవస్థానం జరుగు బ్రహ్మోత్సవాలకు గాను ఈ ఇరవై ఒక్క రోజులు భక్తులందరూ స్వామివారిని దర్శించడానికి అన్ని రకాలుగా ఏర్పాటు చేయడం జరిగింది. రేపు ఉదయం వినాయక చవితి పండుగ సందర్భంగా పన్నెండు గంటల ముప్పై నిమిషాల నుండి అభిషేకములు అనంతరము భక్తులకు మూడు గంటల నుండి స్వామివారి దర్శనము కావడం జరుగుతుంది. ఈ యొక్క దర్శనానికి గాను భక్తులందరూ క్యూలో ఉండుటకు ఎటువంటి ఇబ్బంది లేకుండా సామాన్య భక్తులకు పెద్దపీటగా భావించుకొని, విఐపీలు సామాన్యులు అందరూ ఒకే విధంగా దాన్ని భావించుకొని అందరికీ ఒకేలాగా దర్శనం ఉండేలాగా ఏర్పాటు కూడా చేసి ఉన్నాము.
ప్రతి భక్తుడు కూడా స్వామివారిని దర్శించడానికి వచ్చే వచ్చేదారు కాబట్టి వారికి ఈ యొక్క వినాయక చవితి పండుగ రోజు ఒక్కరోజు మాత్రము ఉదయం ఐదు నుంచి తొమ్మిది గంటలకు దేవస్థానం తరపున అల్పాహారం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. తొమ్మిది నుండి ఐదు గంటల వరకు అన్నప్రసాదం ఏర్పాటు చేస్తున్నాము. ఇక్కడ దేవస్థానంలో ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా పోలీసు వారితో మాట్లాడి గట్టి బందోబస్తు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ యొక్క కాని కాణిపాక బ్రహ్మోత్సవాలు ఇరవై ఒక్క రోజులు కూడా స్వామివారి ఆర్జిత సేవలను కూడా రద్దు చేయడం జరిగింది. కావున భక్తులందరూ కూడా స్వామివారిని దర్శించుకొని స్వామివారి కృపకు పాత్ర కావాల్సిందిగా.
బ్రహ్మోత్సవాలు ప్రారంభం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం నుంచి సాంప్రదాయం ప్రకారం స్వామివారికి పట్టు వస్త్రాలను సమర్పిస్తారు.
పట్టు వస్త్రాలు,
ఆ విషయాన్ని తెలియజేయండి సార్.
ఈసారి స్వామివారి బ్రహ్మోత్సవాల భాగంగా వినాయక చవితి పండుగ రోజున గవర్నమెంట్ తరఫున జిల్లా కలెక్టర్ గారు మరియు స్థానిక ఎమ్మెల్యే గారు రేపు ఉదయం ఏడు గంటలకు అధిక అధికార లాంఛనాలతో సాంప్రదాయమైన వాయిద్యములతో స్వామివారికి పట్టు వస్త్రములు తీసుకొని స్వామివారి దగ్గర సమర్పించెదరు. తదనంతరము స్వామివారి యొక్క వినాయక చవితి వ్రతము నందు పాల్గొని స్వామివారి వ్రతమును పూర్తి చేసుకున్న తర్వాత దేశంలోని ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని, అందరూ సంతోషాలతో ఉండాలని స్వామివారిని కోరుకుంటూ వారి యొక్క కృపలు అందరికీ కలగాలని ఈ యొక్క బ్రహ్మోత్సవంలో మేము కోరుకోవడమైనది.
అధిక సంఖ్యలో రానున్న సందర్భంగా వారికి తీర్థప్రసాదాలను అందుబాటులో ఉంచారా లేదా, అలాగే భక్తులకు ఎలాంటి దర్శన భాగ్యం కల్పించ కల్పించబోతున్నారు అనే విషయాన్ని మన ఈవో గారు చెప్తారు.
సౌకర్యాలు.
ఈ వినాయక చవితి పండుగ రోజున స్వామివారిని దర్శించుకుంటకు సుమారు ఎనభై వేల మంది దాకా భక్తులు రావచ్చని అంచనా వేయడం జరిగింది. వీరందరికీ కూడా స్వామివారి ఉచిత ప్రసాదము మేమందరము ప్రతి ఒక్క భక్తుడికి వచ్చేలాగా ఏర్పాటు చేస్తున్నాము. అలాగే లక్ష దాకా లడ్లు, చిన్న లడ్లు తయారు చేసి భక్తులకు అందుబాటులో ఉంచడం జరిగింది. ఇంకనూ అవసరమైతే ఇంకా ఇరవై వేలు ముప్పై వేల లడ్లు కూడా ఎక్కువ చేస్తానికి కూడా అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకోవడం.
ప్రధాన అర్చకులు మన దగ్గర ఉన్నారు. ప్రతిరోజు కూడా బ్రహ్మోత్సవంలో ఒక్కొక్క సేవకు ఒక విశిష్టత ఉంటుంది. స్వామివారి విశిష్టత గురించి మన ప్రధాన అర్చకులు చెప్తారు విషయాలు.
ఓం శ్రీ గణేశాయ నమః. స్వయంభు శ్రీ వరసిద్ధి వినాయక స్వామివారి దేవస్థానం, కాణిపాకం, చిత్తూరు జిల్లా. ఈ బ్రహ్మోత్సవాలు ఏడవ తారీఖు నుండి ప్రారంభమై ఇరవై ఏడవ తారీఖుకు ముగియును. ఈ బ్రహ్మోత్సవములు నవరాత్రి ఉత్సవములను కూడా విశేషంగా చెప్పెదరు.
వినాయక వ్రతం మొదలుకొని మరుసటి రోజు ధ్వజారోహణంతో ప్రారంభమై నమిలి వాహనం, విశేషంగా శేషవాహనం, అలాగే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తొమ్మిది రోజులు మహాబ్రహ్మోత్సవం, రథోత్సవము జరపబడును. ధ్వజ ఆరోహణంతో ఈ బ్రహ్మోత్సవ నవరాత్రి ఉత్సవం ముగియును. తదుపరి ప్రత్యేక ఉత్సవాలు ప్రారంభమై దేశంలో ఎక్కడా లేని విధంగా ఇక్కడ ఇరవై ఒక్క రోజు బ్రహ్మోత్సవాలు జరగడం చాలా విశేషం. ఈ బ్రహ్మోత్సవాలని పద్నాలుగు గ్రామస్తుల ఉభయదారులచే నిర్వహించబడును. ఈ బ్రహ్మోత్సవము విశేషంగా పుష్పపల్లకి సేవ, కల్పవృక్ష వాహనం, తెప్ప ఉత్సవంతో ముగియును. భక్తులకు ఎటువంటి ఇబ్బంది లేకుండా స్వామివారి అన్నీ కూడా దర్శన భాగ్యము సామాన్య భక్తునికి కలగచేయాలని అధికారుల వారు అన్ని చర్యలు తీసుకొని అన్ని ఏర్పాట్లు పూర్తి చేసినారు. ప్రసాదములు కూడా సుమారుగా లక్ష లడ్డులు తయారు చేసుకొని ఇంకా అవసరమైతే ఆ తయారీకి ఏర్పాట్లు చేసుకొని ఉన్నారు. శుభం భూయాత్.